ఆడారు ఆడారు మా పిల్లలు, గంతులేసి ఆడారు చిన్నారులు. ఆడారు ఆడారు మా పిల్లలు, గంతులేసి ఆడారు చిన్నారులు. పెళ్ళిళ్ళు అంటే ఎంతెంతో సంబరం, చిన్న పెద్ద చేశారు ఎంతో ఆగడం. పెళ్ళిళ్ళు అంటే ఎంతెంతో సంబరం, చిన్న పెద్ద చేశారు ఎంతో ఆగడం. మా ఇల్లు నిండారు పసిపిల్లలు, అల్లరి చేశారు అడుగడుగును. మా ఇల్లు నిండారు పసిపిల్లలు, అల్లరి చేశారు అడుగడుగును. ఆడారు ఆడారు మా పిల్లలు, గంతులేసి ఆడారు చిన్నారులు. ఆడారు ఆడారు మా పిల్లలు, గంతులేసి ఆడారు చిన్నారులు. ముద్దు ముద్దు బుడతలు గోలెంత చేసి, ఆడంగా ఆడంగా ఎంతెంతో అలసి. ముద్దు ముద్దు బుడతలు గోలంత చేసి, ఆడంగా ఆడంగా ఎంతెంతో అలసి. ఎన్నెన్నో ఆటలు ఆడారు, ముద్ది మురిపాలు మాకెంతో పంచారు. ఎన్నెన్నో ఆటలు ఆడారు, ముద్దు మురిపాలు మాకెంతో పంచారు. అమ్మమ్మ తాతయ్య అత్తయ్య మామయ్య, పిన్ని బాబాయి అక్క వదినలు. అమ్మమ్మ తాతయ్య అత్తయ్య మామయ్య, పిన్ని బాబాయి అక్క వదినలు అంటూ వెనకెనకే తిరిగారు, మురిపాలు పంచారు. వెనకెనకే తిరిగారు, మురిపాలు పంచారు. ఆడారు ఆడారు మా పిల్లలు, గంతులేసి ఆడారు చిన్నారులు. ఆడారు ఆడారు మా పిల్లలు, గంతులేసి ఆడారు చిన్నారులు. పెళ్ళిళ్ళు అంటే ఎంతెంతో సంబరం, చిన్న పెద్ద చేశారు ఎంతో ఆగడం. మా ఇల్లు నిండారు పసిపిల్లలు, అల్లరి చేశారు అడుగడుగును. మా ఇల్లు నిండారు పసిపిల్లలు, అల్లరి చేశారు అడుగడుగును. ఆడారు ఆడారు మా పిల్లలు, గంతులేసి ఆడారు చిన్నారులు. గంతులేసి ఆడారు చిన్నారులు.